హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే బయటకు అయితే వచ్చాము టిఫిన్ చేద్దామని. నాకు ఇష్టమైన పుట్టికలు అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఈ రోజు అయితే హోలీ కదా, వస్తూ వస్తూ కలర్స్ అయితే తీసుకొచ్చుకున్నాము. కలర్స్, బెలూన్స్ని. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. హోలీ అంటే అందరికీ ఇష్టమే, మా పిల్లలకైతే ఇంకా ఇష్టము. అందుకనైతే ఈరోజు ఇంకా హాలిడే అయితే ఇచ్చేసారు పిల్లలకి. కలర్స్ అయితే వాటర్లో కలిపి ఫస్ట్ బెలూన్స్లో అయితే వేసేద్దామని అన్నారు మా వినయ్ అయితే. సరే అయితే నాకైతే ఎలా వేయాలో తెలియదు. మా వినయ్ అయితే ఓ కలర్స్ అయితే బకెట్లోకి అయితే కలుపుతున్నాడు అనమాట. అన్ని కలర్స్ పింక్ అయితే చాలా కలర్ఫుల్గా అయితే ఆనుతుంది, ఆ కలర్ అయితే కలుపుతున్నాడు. ఇప్పుడు ఆ కలర్ అంతా వాటర్లో కలిసేలాగా అయితే కలుపుతున్నాడు. వాటర్ గన్లోకి నింపి బెలూన్లు అయితే నింపుతున్నాడు వినయ్. ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ లాగే ఉంది. ఫస్ట్ టఫ్గా అనిపించింది కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఫస్ట్ బెలూన్ నింపడం కష్టంగా అనిపించింది, తర్వాత తర్వాత ఇంకా ఈజీగానే మొత్తం బెలూన్స్ అన్నీ నింపేసాము. ఫస్ట్ పింక్, అలాగే బ్లూ, గ్రీన్ అయితే ఈ మూడు కలర్స్ అయితే ఆ బెలూన్స్లో అయితే నింపేసాము. వినయ్ అయితే కొంచెం ముడేయడం మాత్రం నేర్చుకుంటున్నాడు. బెలూన్స్కి అంత ఫాస్ట్గా అయితే ముడైతే వేయలేకపోతున్నాడు. నేనైతే వాళ్ళకి హెల్ప్ అయితే చేస్తున్నాను. బెలూన్స్లోని కలర్స్ వాటర్ నింపితే చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి పట్టుకుంటుంటే చాలా బాగున్నాయి. ఇవి పగిలితే మాత్రం కలర్ఫుల్గా భలే ఉంటాయి. చాలా క్యూట్గా అయితే ఉన్నాయి, అందంగా ఉన్నాయి పట్టుకుంటుంటే. బెలూన్స్ అన్నీ మొత్తము తయారు చేసాము. ఇవన్నీ ఈ కలర్స్ వచ్చినాయన్నమాట, బ్లూ, గ్రీన్, అలాగే పింక్. ఇవన్నీ మొత్తము కలర్ వాటర్తో అయితే నింపేసాము. మా వినయాలకి చాలా బాగా నచ్చినాయి. కొంచెం అయితే వీటితో ఆడుకున్నారన్నమాట. వాళ్ళ డాడీకి అయితే చెప్తున్నారు బెలూన్స్ అయితే తయారు చేసామని, ఇప్పుడైతే ఆడదామని స్టార్ట్ చేద్దామని అంటున్నారు. అయితే మొత్తం మాకు కొందన అయితే ముందు కలర్స్ అయితే తీసుకెళ్ళిపోతుంది. మా కుందన అయితే హోలీ పండగకి గొబ్బియ్యల్లో అని పండగ పాట అయితే పాడుతుంది. ఎంత ఆనందంగా ఉందో మా కుందన హ్యాపీనెస్ చూసారా, అంత ఆనందం అయితే వచ్చేసింది కలర్స్తో ఆడదామని. ఇంకా వాళ్ళ ఆనందాన్ని ఎందుకు కాదన్నారని నేను కూడా కిందకైతే వచ్చేసాను. ఇంకా వాళ్ళైతే స్టార్ట్ చేశారు బెలూన్స్ అవన్నీ పగలగొట్టడం. ఫస్ట్ మా వినయ్ అయితే వాళ్ళ డాడీ పైన కలర్ అయితే వేసి హోలీ అయితే స్టార్ట్ చేసేసాడు. ఇంకా మా వారైతే గన్తో వాటర్ అయితే నా మీద అయితే వేస్తున్నారు. ఇంకా
రే క్లాస్ రూమ్లోకి వేయకు, పగిలిపోయింది బుడగ. ఎక్కడ అన్ని చోట్ల చేయకు, ఇక్కడే చెయ్యి. మనం అరే.
Happy Sankranti, Diwali.
ఏయ్ క్లాస్ రూము.
Forty four.
మా వినయ్ అయితే ఒక కలర్ కాకుండా ఇంకా అన్ని కలర్స్ తీసుకొచ్చి అయితే బకెట్లో అయితే కలిపేస్తున్నాడు. మొత్తం వేరే కలర్ అయిపోయింది మొత్తం అన్నీ కలిపి. ఇంకా ఈ హోలీ అన్నది వీళ్ళకి తెలిసి వచ్చిన తర్వాత వీళ్ళు ఆడుకోగలరు అన్నప్పటి నుంచి మాత్రమే స్టార్ట్ చేస్తాను. అంటే చిన్నప్పుడు అయితే ఇంక వీళ్ళు ఏమీ ఆడుకోలేరు కదా, అప్పటి నుంచి కొంచెం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి మాత్రమే ఇంకా వాళ్ళకి కలర్స్ తెచ్చి ఈ హోలీ అయితే జరుపుతున్నాను. అంతకుముందు అయితే నేను చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి జరుపుకున్నాను, ఒక రెండు మూడు సార్లు అంతే తప్పించి ఇంకెప్పుడు హోలీ అన్నది ఏం జరపలేదు అంత ఇంట్రెస్ట్గా. ఇంక ఈ ఇయర్ అయితే మొత్తం కలర్స్ అయితే తెచ్చి మా పిల్లలకైతే ఇంకా వాళ్ళు ఎంజాయ్ అయితే చేస్తున్నారన్నమాట. వినయ్ అయితే మొత్తం కలర్స్ అన్ని తీసుకొచ్చి నా మీద అయితే వేసేస్తున్నాడు. మా వారికి అయితే కొంచెం నీరసంగా ఉందన్నమాట, అందుకని యాక్టివ్గా లేరు. లేకపోతే ఇలాంటి ఫెస్టివల్స్కైనా దేనికైనా సరే చాలా యాక్టివ్గా ఉంటారు. అలాంటిది కొంచెం మాతో పాటు హోలీ అయితే జరుపుకుందామని ఆ నీరసంతోనే వచ్చారు.
Happy Holi. అందరికీ హ్యాపీ అందరికీ హ్యాపీ హోలీ. అందరికీ హ్యాపీ హోలీ.
అలా తిని
నీ మీద.
బాగా ఏంటి
హోలీ అయితే జరుపుకున్న తర్వాత ఇక్కడైతే శుభ్రంగా క్లీన్ చేస్తామన్నమాట. డస్ట్ అయి లేకుండా కలర్స్ అయి లేకుండా కడిగేసాము. అంటే ఈ పక్కన రూమ్లు ఉన్నాయి కదా, అక్కడైతే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. మళ్ళీ ఈరోజు హాలిడే వచ్చింది, మళ్ళీ రేపు అయితే ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతాయని ఇంకా శుభ్రంగా నీట్గా అయితే కడిగేసాము. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే అయితే కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్. మా హోలీ అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్లో పెట్టండి.